ఒక సంకల్పం, ఒక అడుగు, మండు వేసవైనా చూడలేదు, ఎన్ని మైళ్ళ కిలోమీటర్లో లెక్క పెట్టలేదు. ప్రజల కోసం ప్రజల మధ్యలోనే ఉండాలి అనుకున్న నాయకుడు, ప్రజలతో తిరిగి నిలిచి గెలిచిన ఆ ప్రజానాయకుడు.
రాజశేఖర రెడ్డి అనేవాడు tiger.
And I would say that I would always remember few leaders in my life. Y S Rajasekhar Reddy.
Aarogyasri పథకం కూడా ఆ స్కీమ్ తెచ్చింది doctor Y S Rajasekhar. One nought eight అనే అంబులెన్స్ తెచ్చింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
చనిపోయినా కూడా ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో బతికున్నటువంటి దేవుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష.
కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
చరిత్ర మరువలేని గేయం నీ జననం, కాలం మాన్పలేని గాయం నీ మరణం, సరిపోల్చలేనిది నీ ప్రస్థానం. రాజన్న, నువ్వు మరపురావు. జోహార్ వైఎస్ఆర్.